కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
సిఐడి వద్దు, సిబిఐ ముద్దు. ఇంతకీ ఎవరన్నారో తెలుసా మీకు? వైసీపీ ప్రధాన నాయకులైనటువంటి vijaysai Reddy గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఏదైతే వాళ్ళపైన ఎలిగేషన్స్ వచ్చినాయో, కె వెంకట్రావు అనే వ్యక్తి మరి సిఐడి పోలీస్ అధికారులు ఫిర్యాదు చేశారు కదా, ఈ క్రమంలో దానిపైన వీళ్ళ రియాక్షన్ అనమాట. సో ప్రధానంగా అసలు vijaysai Reddy గారు ఏం మాట్లాడారు ఏంటి అనేది మనం ఒకసారి విని దాని తర్వాత మాట్లాడుకుందాం.
సిఐడి తన జోబులో ఉన్నటువంటి సిఐడి ద్వారా కాకుండా సిబిఐ ఈడీ ద్వారా కానీ చేయిస్తే ఇంకా బాగుంటుందన్నటువంటిది నా ఉద్దేశం.
రైట్, ముందు ఆయన ఏమంటున్నారు? సిఐడి అనేది జేబులో సంస్థ, అంటే అధికార పార్టీకి జేబులో ఉండే సంస్థ అని చెప్పేసి ఆయన యొక్క ఉద్దేశం. అంటే వీరు 5 సంవత్సరాల అధికారంలో ఉండంగా ఆ సిఐడిని జేబులో పెట్టుకొని ఇష్టం వచ్చినట్లుగా వ్యవహరించారా అని చెప్పేసి ప్రజలు ప్రశ్నించరా? ఖచ్చితంగా ప్రశ్నిస్తారు. అదే ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిన 6 నెలలకే ఈ విధంగా సిఐడి అనేది జేబులో సంస్థ అని చెప్పేసి అపారమైన అనుభవం ఉన్న vijaysai Reddy గారే అలా మాట్లాడుతున్నారు అంటే ఇక దీనిని బట్టి ఏం చెప్పాలి? ఇక దాని తర్వాత సిబిఐకి ఇవ్వాలి అంటున్నారు. సిబిఐకి ఇస్తే ఏమవుతుంది అని అంటే, ఒకవేళ వాళ్ళ యొక్క ఉద్దేశం బహుశా సిబిఐకి ఇచ్చిన కేసు గతంలో వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్యకు సంబంధించిన వ్యవహారం. మరి ఆ కేసు పురోగతి ఏమైంది, ఎంతవరకు వెళ్ళింది అంటే నత్తకంటే నిదానంగా నడుస్తుంది ఆ కేసు. మరి అందుగురించే సిబిఐకి అప్పచెప్పాలి అని చెప్పేసి అనుకోవాలా ఏంటి దాని యొక్క అంతరార్థం? ఇక ఆ తర్వాత ఏం మాట్లాడారు ఒకసారి వినండి.
అప్పుడు chandrababu నాయుడు గారి కార్యకలాపాలన్నీ కూడా బయటపడతాయి. ఇక chandrababu నాయుడు విషయానికి వస్తే, chandrababu నాయుడు ఇంకొక 5 నెలల్లో 75 సంవత్సరాలు వస్తాయి. అతను తన బ్రదర్ లాగానే మెంటల్గా సెనైల్ అయిపోయాడు.
ఇది ఎంత దారుణం అండి. ఇంకొక 5 నెలలకి 75 సంవత్సరాలు వస్తాయి. సరే, ఎవరికైనా రోజు గడుస్తున్న కొందికి వయసు పెరుగుతూ ఉంటుంది, అది కొత్త ఏమి కాదు. అది vijaysai Reddy గారికైనా, chandrababu నాయుడు గారికైనా, నాకైనా, మీకైనా, ఎవరికైనా వయసు పెరుగుతూ ఉంటుంది. సో అంత మాత్రాన ఇక్కడ ఆయన సోదరుడికి లాగా ఎలా అవుతుంది అని వ్యక్తిత్వ పరంగా మాట్లాడటం అనేది ఎంతవరకు సమంజసం? మరి అదే విధానంలో మాట్లాడితే సరిగ్గా 60, 61 వయసు సంవత్సరాలకు రాజశేఖర రెడ్డి గారి మరి పరిస్థితి ఏమైందండి? అలా మాట్లాడొచ్చా? సో మరి ఆయన తండ్రి గారికి ఇలా జరిగింది, జగన్మోహన్ రెడ్డి గారికి ఇలా జరుగుతుందేమో అని చెప్పేసి ఎవరైనా అంటే ఎంత బాధాకరంగా ఉంటుంది, ఎంత దారుణం అట్లాంటి పదాలు. సో ఆయన సోదరుడికి లాగా ఎలా అవుతారు అలా అవుతారని chandrababu నాయుడు గారిని ఉద్దేశించి మాట్లాడటం అనేది కరెక్ట్ అంటారా? అది కూడా అంత వయసు ఉండి అంత అనుభవం ఉన్న vijaysai Reddy గారు అలా మాట్లాడటం కరెక్టేనా? మరి అది ఆలోచించుకోవాలి.
అతనికి మతి భ్రమించింది.
ఏం మాట్లాడుతున్నాడో అతనికే అర్థం కాదు, ఏం చేస్తున్నాడో అతనికే అర్థం కాదు. ఆయన తీసుకునే నిర్ణయాలన్నీ కూడా ప్రజా వ్యతిరేక నిర్ణయాలే తీసుకుంటా ఉన్నాడు. ఇప్పుడు ప్రస్తుతం ఈ యొక్క సెనైలైనటువంటి ఈ chandrababu నాయుడు ముందున్నటువంటి కర్తవ్యం ఒక్కటే, రాష్ట్ర అభివృద్ధి కాదు, ప్రజల శ్రేయస్సు కాదు, chandrababu నాయుడు ముందున్నటువంటిది జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్ష తీర్చుకోవాలి.
ఇది ఆలోచించండి. ప్రజాక్షేమం కాదు, పరిపాలన కాదు, జగన్మోహన్ రెడ్డి గారి పైన కక్ష తీర్చుకోవాలి. అలా కక్ష తీర్చుకోవాలి అంటే ఏదో ఒక ఫేక్ కేసులో పెట్టేసి అధికారంలోకి రాగానే జగన్మోహన్ రెడ్డి గారు లోపలేసేసేవాళ్ళు కదా. మరి 6 నెలల సమయం ఎందుకు వీళ్ళు ఆ విధంగా ఆగుతారు? మరి vijaysai Reddy గారు చూస్తేనేమో ఈ విధంగా మాట్లాడుతున్నారు. మరి కక్షపూరిత ధోరణితో వ్యవహరించింది ఎవరు అనేది ప్రజలు ఒకసారి ఆలోచించలేదా? ఆలోచించిన తర్వాతే కదా పట్టుమని 6 నెలలు గడవల ఎన్నికలు అయిపోయి మరి ఎటువంటి ఫలితాలు వచ్చినాయి, ప్రజలు ఎందుకని ఆ విధంగా ఇచ్చారన్న ఆలోచన ఉండాలిగా. మరి ఆ తర్వాత చూద్దాం.
గతంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో ఇతను 55 రోజులు జైల్లో ఉండొచ్చినటువంటి వ్యక్తి. chandrababu నాయుడు అనేటటువంటి వ్యక్తి ఒక క్రిమినల్. ప్రతి ఒక్కరిని తను క్రిమినల్ అంటాడు, తనే క్రిమినల్ అన్నటువంటి విషయం కానీ అతను అర్థం చేసుకోడు.
ఇది ఎంత దారుణమో చూడండి. ఇక్కడ chandrababu నాయుడు గారు ఒక క్రిమినల్ అట. సో గతంలో 55 రోజులు అన్నారు, సరే 53 రోజులు, 53 రోజులు ఆయన బయటకు వచ్చారు. అయితే 53 రోజులు ఆయన జైల్లో ఉంచారు కాబట్టి కావాలని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు లోపలే, అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటి వరకు జైలుకు వెళ్ళలేదు అనే ఉద్దేశం వచ్చేలాగా చెబుతున్నట్లుంది దాన్ని బట్టి. ఆయన గతంలో 16 నెలలు ఉన్నారు కదా, సరే ఏ రకంగా ఉంచారు, కాంగ్రెస్ పార్టీ కక్షపూరితంగా ఉంచిందా ఏంటి అనేది కాదు, జైల్లో ఉన్నారా లేదా. ఇక్కడ chandrababu నాయుడు గారిని కూడా జైల్లో ఉన్నారా లేదా అనేది మాత్రమే చూస్తున్నారు కాబట్టి, మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆల్రెడీ జైల్లో ఉండొచ్చిన తర్వాతే కదా ఇప్పుడు పద్దాక మీరు జైల్లో ఉన్నారు జైల్లో ఉన్నారనే ఉద్దేశం మీద chandrababu నాయుడు గారిని జైలుకు పంపించారు, ఆయన కూడా ఆ విధంగా మాట్లాడే లేకుండా చేయాలి అనే ఉద్దేశం మీద పంపించారు అనేది తెలుగుదేశం పార్టీ కూడా అదే చెప్తుంది కదా. మరి ఇక్కడ ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు జైలుకు వెళ్ళొచ్చినా కానీ ఏదో మొట్టమొదటిసారి ఇప్పుడు జైలుకు ఆయన పంపించాలి అన్నట్లుగా చేస్తున్నారు అనేది ఈయన చెబుతున్న దాన్ని బట్టి అర్థం చేసుకోవాల్సినట్లుగా ఉంది.
chandrababu నాయుడు అనేటటువంటి ఒక క్రిమినల్ ఆ 55 రోజులు జైలు జీవితం అనుభవించాడు కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని, ఆయన ఫాలోయర్స్ని, నన్ను కూడా ఇంక్లూడింగ్ ఆయన ఫాలోయర్గా నన్ను, ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెట్టాలి, కేసులు పెట్టాలి, జైలుకు పంపించాలి అన్నటువంటి ఉద్దేశంతోనే అతను సీఎంగా ఈరోజు వ్యవహరిస్తున్నాడు అన్నటువంటి విషయంలో ఎటువంటి సందేహం లేదు.
మీరు గమనించండి, ఇప్పుడు వీళ్ళందరినీ కూడా క్రిమినల్స్ అనే ముద్ర వేసి లోపల వేయాలి అన్న ఆలోచనతో chandrababu నాయుడు గారు చేస్తున్నారు అన్నారు. ఈ విషయం అలా ఉంచితే మీరు గమనించినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఉండగా ఏదైతే ఢిల్లీ లిక్కర్ స్కామ్కి సంబంధించిన వ్యవహారం బయటకు వచ్చిందో అప్పుడు తాడేపల్లిలో విజయసాయిరెడ్డి గారి ఫోన్ పోయింది అని చెప్పేసి తాడేపల్లి పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. గుర్తుందా మీకు? ఆ కేసు తర్వాత ఒక 2 నెలల పాటు సబ్జెక్టు కరెక్షన్, ఒక నెల అటు ఇటుగా అసలు విజయసాయిరెడ్డి గారు ఎక్కడున్నారో ఎవరికి తెలియదు, మరి ఏం జరిగిందో తెలియదు, ఆ ఫోన్ దొరికిందో దొరకలేదో తెలియదు. మరి దానికి ఏం సమాధానం చెప్తారు?
కార్యకర్తలందరూ, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరికీ కూడా కొన్ని వేల కేసులు, వందల వేల సంఖ్యలో కేసులు పెట్టడం, తీసుకెళ్లి కార్యకర్తలన్నింటినీ పోలీసుల చేత హింసించడం, ఇదే ఒక ప్రధానమైనటువంటి అంశంగా పెట్టుకున్నాడు.
ఇది చాలా విచిత్రంగా లేదు? గత ప్రభుత్వ హయాంలో మరి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ, సానుభూతి పరులు కానీ, పోనీ అమరావతి రైతుల్ని గాను ఎంత హింసించారు. మరి అవన్నీ మర్చిపోయి ఇవాళ వైసీపీ కార్యకర్తల్ని హింసిస్తున్నారు అని చెప్పేసి విజయసాయిరెడ్డి గారు అంటున్నారు.
ప్రతిరోజు తను చేస్తున్నటువంటి అభివృద్ధి శూన్యం, తను ఇస్తున్నటువంటి పథకాలు ఏది కూడా ఇవ్వట్లేదు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలన్నీ అమలు చేయకుండా ప్రతిరోజు ఏదో ఒక కొత్త ఇష్యూని తీసుకొచ్చి ప్రజలను మభ్యపెట్టడమే తన యొక్క ధ్యేయంగా ఈరోజు పరిపాలన అన్నటువంటిది ముందుకు సాగుతూ ఉంది. ఈ కేసు విషయానికి వస్తే నేను ఒక్కటే చెప్తా ఉన్నా, నిజంగా ఈ కేవీ రావు అనేటటువంటి ఒక అబద్ధాల కోరు, ఒక బ్రోకర్ 4.5 సంవత్సరాల కాలం పాటు తనకు అన్యాయం జరిగితే ఏం చేస్తా ఉన్నాడు? అతను అప్పుడే కేసు పెట్టి ఉండొచ్చు,
ఇది గమనించండి. ఆ కేవీ రావు అనే వ్యక్తి వ్యక్తిగతంగా ఎట్లాంటి వాడో మనకి తెలీదు, కానీ ఈయన ప్రెస్ మీట్లో ఆయన బ్రోకర్ అని సంబోధించడం అంటే ఎంతవరకు సమంజసం? ఒకటి, 4.5 సంవత్సరాల క్రితం జరిగిన అన్యాయానికి ఇప్పుడు దాకా కేసు ఎందుకు నమోదు చేయలేదు? అప్పట్లో ఎప్పుడైనా సరే ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి లేదా పోలీసులు అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వెళ్ళి ప్రభుత్వానికి వ్యతిరేకంగానో లేదా ఆ పార్టీలో ఉన్న నేతలకి వ్యతిరేకంగానో కేసు ఇస్తుంటే, ఫిర్యాదు ఇస్తుంటే కేసు నమోదు చేశారా? మరి అది తెలియాలి.
తనకు అన్యాయం జరిగిందని అప్పుడే కోర్టులను ఆశ్రయించి ఉండొచ్చు. ఇప్పుడు చేయడంలో ఆంతర్యం ఏముంది? దీని వెనక chandrababu నాయుడు ఉన్నాడు అన్నటువంటి విషయంలో ఎటువంటి సందేహం లేదు. అందుకే నేను ఇతను ఒక స్టూజ్, ఇతను ఒక చెంచా, కేవీ రావు అనేటటువంటి వాడు చేలా అని నిర్ద్వందంగా నేను చెప్తా ఉన్నా. కేవీ రావు ఇచ్చినటువంటి కంప్లైంట్ ఆధారంగా ఎటువంటి ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్ లేకుండా నేరుగా సిఐడి వాళ్ళు కేసు ఫైల్ చేయడం అన్నటువంటిది బహుశా అన్హర్డ్ ఆఫ్. ఇది జరుగుతూ ఉండేది ఈరోజు.
సిఐడి విషయానికి వస్తే నేను ఒక్కటే చెప్తా ఉన్నా, ఈరోజు chandrababu నాయుడు ముఖ్యమంత్రిగా ఉండొచ్చు, 4.5 సంవత్సరం తర్వాత chandrababu నాయుడు దిగిపోతాడు, మళ్ళీ మేము అధికారంలోకి వస్తాం. ఒక్కటే చెప్తా ఉన్నా chandrababu నాయుడికి, తిరిగి అధికారంలోకి వచ్చి మేము వచ్చిన తర్వాత నువ్వంటూ బతికుంటే తిరిగి జైలు పాలు కాక తప్పదు నువ్వు చేసేటటువంటి అన్యాయాలకి అక్రమాలకి అన్నటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా చెప్తా ఉన్నా.
ఇది గుర్తుంచుకోండి. 4.5 సంవత్సరాల తర్వాత అంటే ఈ ప్రభుత్వ పదవీ కాలం అయిపోతుంది. 4.5 సంవత్సరాలకు ఆయన దిగిపోతారు. ఎవరైనా దిగిపోవాల్సిందే ఆ పదవీ కాలం అయిపోయిన తర్వాత. తిరిగి ఈయన అధికారంలోకి వస్తారంట. భవిష్యత్తు ముందే చెప్పేస్తారు, ఓకే రైట్ వీళ్ళే గెలుస్తారని అనుకుందాం. chandrababu నాయుడు గారు బ్రతికుంటే అప్పుడు తిరిగి ఆయన జైలు పాలు చేస్తాము. అంటే ఒకటి కక్షపూరిత ధోరణి, రెండు అసలు ఆయన బ్రతికుంటే అంటే బ్రతికుంటారా లేదా అనేది ఎవరి చేతుల్లోనూ ఉండదు. అది భగవంతుడి లీల, ఆయన నిర్ణయిస్తారు ఎవరికి ఎంత ఆయుష్ ఇవ్వాలి అనేది చెప్పేసి. ఇప్పుడు vijaysai Reddy గారి వయసు ఎంత? vijaysai Reddy గారు ఏమే పోనీ యంగ్స్టార్ కూడా కాదు. ఇప్పుడు యంగ్స్టారు లేదు, వృద్ధులు లేదు, వారు లేదు, వీరు లేదు. ఎవరు ఆయుష్ ఎప్పుడు క్లోజ్ అవుతుందో ఎవరికి తెలియదు. అటువంటిది ఆయుష్ల గురించి మాట్లాడటం అనేది ఎంతవరకు సమంజసం? పోనీ బ్రతుకుంటే అంటున్న vijaysai Reddy గారు అప్పుడు దాకా బ్రతుకుంటారు అనే గ్యారంటీ ఆయన ఏమన్నా రాసి ఇవ్వగలరా? అది ఎవరి చేతుల్లో ఉండదు కదా. chandrababu నాయుడు గారు ఆయుష్ గురించే మాట్లాడటం ఎందుకు? ఇక్కడ ఎవరు ఆయుష్ ఎప్పుడు క్లోజ్ అవుతుందో ఎవరన్నా అనుకుంటారా? ముందుగానే వచ్చేస్తుందనో లేకపోతే ఇంకొంచెం ఆగుతుందనో? మరి ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు ఎవరికి అర్థం కావట్లా.
ఈరోజు ఈ కేసు విషయంలో మరింత మాట్లాడుకుంటే ఈ యొక్క వాల్యుయేషన్ చెప్తా ఉన్నారు. తక్కువ ధరకి అరబిందో వాళ్ళు కొన్నారట. విక్రాంత్ రెడ్డి బెదిరించాడట. విక్రాంత్ రెడ్డి చిన్న వయసు, ఇంతుంటాడు. కేవీ రావు అన్నటువంటి ఇంతుంటాడు. ఈ విక్రాంత్ రెడ్డి కేవీ రావుని భయపెట్టేదేంటి?
ఇది గమనించండి. విక్రాంత్ రెడ్డి ఎంత ఉంటాడంట, కేవీ రావు ఎంత ఉంటాడంట. విక్రాంత్ రెడ్డి వెళ్ళి కేవీ రావుని బెదిరించేది ఏంటి? ఆయన కుస్తీ పోటీలా బెదిరించుకోవడానికి? అక్కడ అధికారం ఎవరి ప్రక్కన ఉంటే వాళ్ళ హవా ఉంటుంది, దానికి పర్సనాలిటీలతో సంబంధం ఉండదు. మరి రఘురామకృష్ణరాజు గారి పర్సనాలిటీ పెద్ద పర్సనాలిటీ కదా, మరి ఆయన ఏ విధంగా చేశారు? ఇక్కడ పర్సనాలిటీల గురించి ఎలా చెప్తారు? విక్రాంత్ రెడ్డి ఎంత ఉంటాడంటే ఇప్పుడు ఎంత ఉన్నవాళ్ళు అంత ఉన్నవాళ్ళు. ఇప్పుడు మీరు గమనిస్తే సాధారణంగా ఒక పోలీసు ఉంటాడు, ఒక రౌడీ ఉంటాడండి. పోలీస్ కంటే రౌడీది పెద్ద పర్సనాలిటీ అనుకోండి, ఇక పోలీస్ ఏం చేయలేడు ఆ రౌడీని. ఏం మాట్లాడుతున్నారో అర్థం కావట్లా.
నాకు అర్థమే కావట్లే.
ఇదిగో ఇది అర్థం కావట్లేదు.
సరే, భయపెడితే కేవీరావు భయపడ్డాడా? సంవత్సరంలో 6-7 నెలలు 8 నెలలు అమెరికాలోనే ఉంటాడు. బ్రోకర్ పనులన్నీ ప్రపంచవ్యాప్తంగా చేస్తుంటాడు. సింగపూర్లో హెడ్ క్వార్టర్స్ పెట్టుకున్నాడు. ఇటువంటి వ్యక్తిని విక్రాంత్ రెడ్డి భయపెట్టాడని అంటే నమ్మొచ్చా?
సో ఈయన మాట్లాడుతున్న దాంట్లో ఏది తీసుకోవాలి, ఎంతవరకు నమ్మాలి, ఏం చేయాలి? సిఐడి వద్దు, సిబిఐ కావాలంటారు, chandrababu నాయుడు గారు క్రిమినల్ అంటారు. మరి ప్రూవ్ అయిందా? అవలా. మరి జగన్మోహన్ రెడ్డి గారి పైన ఛార్జ్షీట్లు కూడా నమోదైనవి. ఇక్కడ A1, A2లు అలా ప్రతి దాంట్లో కేసుల్లో ఉంటుంది ఎవరో అనేది కూడా పరిశీలించుకోవాలి. ప్రతిదానికి ఇప్పుడు వారు వీరు అంటే ఇక్కడ ఎవరో ఏ విధంగా ఉన్నారనేది కోర్టులు డిసైడ్ చేస్తాయి. ఆ శిక్షలు పడినప్పుడు ఓకే ఈ నేరం రుజువైంది కాబట్టి సాక్ష్యాధారాలతో వీరికి ఈ శిక్ష పడింది అన్నప్పుడు మాత్రమే మాట్లాడుకోవాలి. అదేవిధంగా సిఐడి అనేది జేబులో ఉన్న సంస్థ అని చెప్పేసి అంటున్నారు. మరి ఆ సంస్థను 5 సంవత్సరాల పాటు జేబులో పెట్టుకుని ఎలా వాడుకున్నారు ఏంటి అనేది ఇప్పుడు ఏదైతే ఆ పరిణామాలు చూస్తుంటే ఆ కేసుకు సంబంధించిన అంశాల్లో ఎవరెవరు ఏ విధంగా వ్యవహరించారు అని చెప్పేసి మీరు కనుక ముగ్గురు ఐపీఎస్ అధికారులు ఏదైతే కాదంబరి జత్వానీ కేసులో ముగ్గురు సస్పెండ్ అయ్యారా, మరి ఇటీవల ఏదైతే రిటైర్ అయిపోయినటువంటి విజయ్ పాల్ ఆయన పరిస్థితి ఏంటి, మరి ఇప్పుడు పివి సునీల్ కుమార్ ఆయన పైన వస్తున్న ఆరోపణలకు మరి దానికి సమాధానం ఏంటి, మరి వీటన్నిటికీ ఆ ప్రభుత్వ హయాంలో బుక్ అయిన కేసులే కదా ఇవి, అప్పుడు చేసిన పరిణామాల వల్లనే కదా వీళ్ళు అనిపిస్తుంది. మరి అప్పుడు సిఐడిని ఉపయోగించుకున్నది ఎవరు? అది vijaysai Reddy గారే తెలియాలి, ఆయన సమాధానం చెప్పాలి. సో ఇవాళ ప్రెస్ మీట్ పెట్టేసి ఆయుష్ల గురించి వ్యక్తిగతంగా వ్యక్తిత్వ హననం చేసేలాగా లేకపోతే ఆ ఆయుష్ల గురించి మాట్లాడేలాగా ఈయన వ్యాఖ్యలు చేశారు అంటే ఇక దీనిని బట్టి అర్థం చేసుకోండి ఎవరి పరిస్థితి ఎట్లాగుంది ఏంటి అనేది. సో ఓవరాల్గా మాట్లాడుకోవాల్సి వస్తే ఇప్పుడు సిఐడికి ఆ కేసు ఉంది, సిఐడి చేతిలో ఉంది కాబట్టి కొంత ఏమైనా సరే ఆందోళన చెందుతున్నారా, మరి భయపడుతున్నారా ఏంటి అనే భావన కూడా ప్రతి ఒక్కరిలో మెదులుతూ ఉంది. ఏ కేసు పెట్టుకుంటే ఏమైంది, రుజువు చేస్తాం, మా దగ్గర సాక్ష్యాధారాలు ఉన్నాయి, మేము తప్పు చేయలా అని చెప్పేసి సంశయాలుగా ఎక్కడైనా మాట్లాడతారా అంటే ఆ మాట ఎక్కడా కూడా రావట్లా. కక్షపూరితంగా కేసులు పెడుతున్నారు, కక్షపూరితంగా పెడుతున్నారు. సరే పెట్టనివ్వండి, పెడితే కోర్టులోనే కదా, కోర్టులో డిసైడ్ అయిపోద్ది కదా. మరి ఆ విధంగా ఎందుకు మాట్లాడట్లా? సిబిఐకి ఎందుకు ఇవ్వాలంటున్నారు ఏంటి? ఒకవేళ సిఐడి అధికారులు ఇదే విధంగా కక్షపూరిత ధోరణితో గత ప్రభుత్వంలో చేసినట్లుగా చేస్తే వీళ్ళు కూడా దానికి తగినట్టుగా ఫలితాన్ని అనుభవిస్తారుగా. సో అలాగే ఆ వైసీపీ కార్యకర్తల పైన కేసులు పెడుతున్నారంట. వైసీపీ కార్యకర్తల పైన కేసులు ఎవరెవరి పైన నమోదైనాయి, ఎవరెవరు ఇప్పుడు లోపల ఉన్నారు ఏంటి ఒకసారి గమనిస్తే మీకు తెలుసు కదా. సో దానిని బట్టి ఎవరు మంచి చేశారు, ఎవరు అసభ్యకరంగా ప్రవర్తించారు, ఎవరు అసభ్యకరమైన పోస్టులు పెట్టారు, ఎవరు అరాచకంగా వ్యవహరించారు అనేది ప్రజలు మొత్తం గమనిస్తున్నారు. సరే, 4.5 సంవత్సరాల తర్వాత వీరు అధికారంలోకి వస్తారనే నమ్మకం వీళ్ళకు తప్పేం లేదు కాబట్టి సో ప్రజలు అన్నీ చూసుకొని తర్వాత ఎవరు బెస్టు, ఎందుకంటే 14 నుంచి 19 వరకు chandrababu నాయుడు గారి పరిపాలన చూశారు, 19 నుంచి 24 వరకు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూశారు. ఈ రెండు పరిపాలన చూసిన తర్వాత ఎవరి పరిపాలన మెరుగ్గా ఉంది అని భావించారో వాళ్ళకి 24లో అధికారం అంటగట్టారు. రేపు 29లో అప్పుడు పరిస్థితులు ఎలా ఉంటాయి అనేది మనం ఇప్పుడే చెప్పలేం. వీళ్ళు పరిపాలనా తీరుపైన అవన్నీ కూడా ఆధారపడి ఉన్నాయి. కూటమి పరిపాలన బ్రహ్మాండంగా చేస్తుందా లేకపోతే ప్రజా వ్యతిరేకమైన నిర్ణయాలు తీసుకుంటారా అనేది రేపు ఎన్నికలు వచ్చినప్పుడు అది ప్రజలు నిర్ణయిస్తారు. అది వైసీపీ వాళ్ళు లేదా కూటమి నాయకులు చెబితే డిసైడ్ అయ్యేది కాదు. మరి చూద్దాం. చివరికి vijaysai Reddy గారు ఏదైతే చాలా అనుచితంగా మాట్లాడినటువంటి వ్యాఖ్య ఏదైనా ఉంది అంటే, రేపు మరలా ఎన్నికలు జరిగిన తర్వాత chandrababu నాయుడు గారు బ్రతుకుంటే అని అన్నారు చూసారా, ఇది చాలా చాలా బాధాకరమైన వ్యాఖ్య. మరి చూద్దాం దీనిపైన టీడీపీ ఎలా కౌంటర్ వేయబోతుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సిఐడి వద్దు సిబిఐ ముద్దు అని చెప్పేసి vijaysai Reddy చేసిన వ్యాఖ్యలపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.